Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను న్యూ kitchen items తీసుకున్నాను. అవేంటో ఫుల్గా చూసి వీడియోని నచ్చితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి న్యూ kitchen items friends. ఇది ఫస్ట్ వచ్చేసి నేను తీసుకున్నది. అండ్ నెక్స్ట్ మనకు తొందరలోనే రంజాన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇక్కడ కొన్ని తీసుకున్నాను. కడాయి ఫ్రెండ్స్, అది పెద్ద కడాయి, అదొకటి తీసుకున్నాను ఫస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కుక్కర్ ఫ్రెండ్స్. ఇది కుక్కర్ 5 లీటర్స్ కుక్కర్ ఫ్రెండ్స్. ఇది ప్రెస్టేజ్ కంపెనీది. నేను ఇక్కడ పెద్దది తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర స్మాల్ కుక్కర్ ఉంది, అది ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. అందుకనే ఇది నెక్స్ట్ ఇంకా ఇంకా ఎక్కువ వంటలు ఇంకా చేయాలని నేను ఇంకా నెక్స్ట్ ఇది 5 లీటర్స్ది పెద్ద కుక్కర్ తీసుకున్నాను, ప్రెస్టేజ్ కంపెనీ ఫ్రెండ్స్. ఇది ఇప్పటి వరకు యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడే నేను తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. మొన్న సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్ళాను కదా, అప్పుడు తెచ్చుకున్నాను ఈ కుక్కర్ అనేది నేను. ప్రెస్టేజ్ కంపెనీ ఫ్రెండ్స్. ఇది 5 లీటర్స్ది బాగానే ఉంది, చాలా బాగా పనిచేస్తుంది. కంపెనీ కూడా మీ అందరికీ తెలిసిందే కుక్కర్ ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుక్కర్స్, స్టీల్ కుక్కర్ అవన్నీ నేను తీసుకుందాం అనుకున్నా, కానీ వద్దు ఇదే బెస్ట్ అని అన్నారు అందరూ. అందుకని సరే ఇదే ట్రై చేద్దాము అని నేను ఇంకా చూశాను. చాలా కుక్కర్స్ ఉన్నాయి మనకి, వెరైటీ కుక్కర్స్. చూడండి, ఇది కొంచెం పెద్దది 5 లీటర్స్ది. ఇందులో మనం కర్రీస్ కానీ సాంబార్ కానీ అలా ఇంకా చికెన్ కర్రీస్, బిర్యానీ కూడా చేసుకోవచ్చు. 5 లీటర్స్ కాబట్టి చాలా ఎక్కువ మందికి క్వాంటిటీ ఎక్కువ కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మనకు లిడ్ వచ్చేసి ఇలా వచ్చింది, మనకి లిడ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్కే వచ్చింది ఫ్రెండ్స్. మన ఇక్కడ ప్రైస్ వచ్చేసి దీనికి 1500 పడింది ఫ్రెండ్స్. ఇది కుక్కర్ వచ్చేసి, ఈ కుక్కర్ కాస్ట్ వచ్చేసి చూడండి 1500 అంతే ఫ్రెండ్స్. 1500కి వచ్చింది. ఎందుకంటే నాకు కొంచెం తక్కువలో వచ్చింది, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఇంకో పాత కుక్కర్ ఉంది ఫ్రెండ్స్, అది వేసి నేను ఈ కుక్కర్ నేను తీసుకున్నాను. మీకు అలా అయితే తక్కువగా పడుతుంది కదా కాస్ట్ మనకి. పాత కుక్కర్ నేను ఇచ్చేసి ఇది కొత్త కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఇది మీషోలో ఆర్డర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ 80 రూపీస్ అంతే. ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నది. ఇది చాపర్ లాంటిది, మీరు చాలామంది తెలిసిందే. ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ నా దగ్గర ఇది కూడా ఒకటి ఉంది, ఇంకో కలర్ వచ్చేసి అది. ఇది మనకి బ్లేడ్స్ ఉంటాయి కదా, ఇక్కడ రబ్బర్ కూడా మనకి పోయింది నాకు ఇది. నెక్స్ట్ ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది kitchen small jar, glass jar.
గ్లాస్ జార్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇది ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడు తీసుకున్నది ఫ్రెండ్స్. అంతే, ఇది గ్లాస్ జార్స్. ఇది ఒకటి జారు 150 రూపీస్ ఎంత పడింది దీని కాస్ట్ కూడా. చాలా బాగుంది కదా. ఇప్పటి వరకు యూజ్ చేయలేదు ఫ్రెండ్స్, అందుకే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. లోపల అంతా గ్లాస్ వచ్చేసి పైన స్టీల్ ర్యాక్ వచ్చింది, పైన మొత్తం మనకి స్టీల్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒకటి, ఇది సెట్ ఉంది కానీ చూద్దామని ఫస్ట్ ఒకటే స్మాల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సెట్ తీసుకుంటాను. సెట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ నా చేతిలో ఏది నిలబడదు ఫ్రెండ్స్, అన్నీ నేను కింద పడేస్తూ ఉంటాను. అందుకని నేను ఇక్కడ గ్లాస్ తక్కువగా ప్రిఫర్ చేస్తాను ఏమైనా కూడా, ఎందుకంటే పిల్లలతో ఉండదు. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఫ్రెండ్స్, ఇది స్ప్రౌట్స్ బాక్స్. ఇది వచ్చేసి స్ప్రౌట్స్ ఫ్రెండ్స్. స్ప్రౌట్స్ ఉంటాయి కదా, మనం స్ప్రౌట్స్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ బాక్స్ అది ఆ బాక్స్ దీంట్లో మనం ఏమీ లేదు ఫ్రెండ్స్. స్ప్రౌట్స్ అన్న శనగలు పెసలు ఇవన్నీ నానబెట్టుకొని దీంట్లో వేసేస్తే మనం నానబెట్టి వాటర్ అంతా తీసాక దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, మనకి మొలకలు అనేవి వచ్చేస్తాయి. ఆల్రెడీ ఇది నేను పాతదే వీడియో కూడా షేర్ చేశాను, మీరు చూడండి. నెక్స్ట్ దీంట్లో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు చూపిస్తాను. స్ప్రౌట్స్ అనేది సింపుల్గా మనకి బాగా వస్తాయి మొలకలు అనేవి, అవి కూడా తింటే హెల్త్కి మంచిది కదా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కప్స్ అనేవి మా పిల్లలకి స్కూల్లో మొన్న యాన్యువల్ డే జరిగింది, అప్పుడు ఇచ్చారు పిల్లలందరికీ గిఫ్ట్స్ లాగా, రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది annual day 25th years complete అయిన సందర్భంగా ఈ కప్స్ ఇచ్చారు పిల్లలందరికీ. ఇది కూడా కొత్తదే కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. చూడండి, 25 years complete అయింది. ఎల్లో కలర్ కప్స్ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి దీనిది 100 రూపీస్ అంతే ఫ్రెండ్స్. ఇది ఇద్దరికి 2 కప్స్ చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికి 2 కప్స్ పిల్లల మిల్క్ మగ్ ఫ్రెండ్స్. అది ఇద్దరికి 2 కప్స్ వచ్చాయి. ఇది కూడా సేమ్ కలరే ఫ్రెండ్స్. ఇది కూడా పిల్లలందరికీ ఇచ్చారు ఫ్రెండ్స్, రిటర్న్ గిఫ్ట్ లాగా. బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు కిడ్స్ అందరూ. చూడండి, ఇది సేమ్ కలర్, అందరికీ సేమ్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్. చాలా బాగా నచ్చాయి ఈ గిఫ్ట్స్ అనేవి. అండ్ చూడండి, ఇక్కడ నేను చూపించిన kitchen items మళ్ళీ చాలా స్మాల్వే తీసుకున్నాను ఫ్రెండ్స్, మరి ఎక్కువ ఏమి తీసుకోలేదు నేను ఈసారి kitchen itemsRamzan వస్తుంది కదా, ఈ కడాయి నాకు ముఖ్యమైన వస్తువులు మాత్రమే, కుక్కరు అండ్ ఒకటి కడాయి, ఒక చాపరు అంతే ఫ్రెండ్స్, గ్లాస్ జారు అంతే సింపుల్గా. ఇంకా ఏం షాపింగ్ చేయలేదు ఫ్రెండ్స్ ఎక్కువగా నేను, రంజాన్ వస్తుంది కాబట్టి ఇది ఒక్కొక్కటిగా తీసుకున్నది ఫ్రెండ్స్, మొత్తం ఒకేసారి తీసుకున్నది కాదు. అందుకే నేను మీతో kitchen items మొత్తం చూపిస్తున్నాను. మొత్తం కలిపి ఎలా ఉన్నాయో అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు వీడియో నచ్చితే like, share and subscribe. Okay friends. And నేను ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చాపర్ రివ్యూ చూపిస్తాను నేను మీకు ఎలా వచ్చిందో అనేది. నాకైతే స్మాల్ జార్ నచ్చింది ఫ్రెండ్స్, అండ్ కుక్కర్ కూడా నచ్చింది నాకైతే. యూస్ చేశాక నేను మీకు రివ్యూ ఇస్తాను అన్నీ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చాపర్ ఏం లేదు, నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఆనియన్స్ని పీల్ ఆఫ్ చేసుకొని దీంట్లో కొద్దిగా ఆనియన్కి 2 చేసుకొని నేను దీంట్లో వేసుకోవాలి. ఫుల్గా ఆనియన్ వేయకండి ఫ్రెండ్స్, మనకి రాదు. ఆనియన్ 2 కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొద్దిగా మీడియంగా యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా వేయకండి, మనకి బ్లేడ్స్ అనేవి రావు. చూడండి, ఇలా వేసేసుకొని మొత్తం మనం ఇంకా ఇలా స్ప్రెడ్ ఇలా నేను వీడియో చూపిస్తున్నగా చేయండి అంతే. ఈ చాపర్ గురించి చాలామందికి తెలిసిన విషయమే, బటన్ ప్రెస్ చేస్తూ చేసేసుకోవడమే. అంటే కొత్తగా తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను అంతే. నేను ఇక్కడ చూడండి, ఇది అప్పుడప్పుడు మనకి స్మాల్ ఆనియన్స్లా కట్ అయిపోతాయి. ఎప్పటికప్పుడు కర్రీస్ ఇన్స్టెంట్గా చేసుకునే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో వచ్చేస్తాయి ఈ ఆనియన్స్ అనేవి. చూడండి, చాలా సింపుల్గా మనకి తొందరగా రెడీ అయిపోయింది కదా ఈ ఆనియన్స్. మీరు ట్రై చేయండి. దీంట్లో మనకి సైజెస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే సైజెస్ ఉంటాయి చేపల్లో. చూడండి, మాకైతే 4 మెంబర్స్కి సరిపోతుంది ఆనియన్స్, స్మాల్ కొద్దిగా కర్రీకి సరిపోతుంది ఫ్రెండ్స్ ఇది అంతే. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మనం దీంట్లో ఆనియన్స్, టమాటాలు ఇలా ఇన్స్టెంట్గా కొంచెం సాఫ్ట్గా ఉన్న వెజ్జెస్ ఏమైనా మనం వేసి చేసుకోవచ్చు అంతే ఫ్రెండ్స్. ఈ వీడియోను ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ please like, share and subscribe. Thank you for your watching my video. Okay friends, bye all.